హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. నారాయణ మంత్ర ప్రభావం వలన, నారాయణుని అనుమతి వలన, గురువుగారి ఆశీస్సుల వలన సత్యమే చెబుతాను, తెలిసిందే చెప్తాను. యోగ సాధకులకు, యోగాభిలాషకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఇదంతా కూడా పరమాత్మని అనుగ్రహం. In the name of God. మనం చేసే ప్రతి పని in the name of God, భగవంతుడి పేరు మీద చేస్తే అంతకంటే జ్ఞానం, అంతకంటే మనకు ప్రశాంతత ఇక వేరు లభించదని శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చక్కగా చెప్తాడు. అతను ఈశ్వరం సృష్టిమయం, ఈశ్వరుడు సృష్టి అంతా ఉన్నాడు. నిన్న చెప్పుకున్నాం. మనసులో వచ్చే అనేకమైనటువంటి వ్యతిరేక ఆలోచనలు, అంటే దుష్ట ఆలోచనలు, దుర్మార్గపు ఆలోచనల్ని ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఇది మనం గ్రహించాం. ఎందుకంటే ఈ గ్రహించగలిగితే ఇంకా అంతకంటే ప్రశాంతత ఇంకొకటి లేదు. ఈశ్వర శక్తికి నుంచి మాయాశక్తి జనించింది. ఈ మాయాశక్తే భౌతిక ప్రపంచం అని మనం చెప్పుకుంటున్నాం. ఇది కానీ మనం ఆశ వదులుకోం, సుఖాలు వదులుకోం. ప్రతినిత్యం సుఖాలే ఉండాలి. కష్టం వస్తే విలవిల్లాడిపోతాం, చేయకూడని పనులు చేసుకుంటే పోతాం, విపరీతమైన ఆలోచన పెంచుకొని మనసును పాడు చేసుకుంటాం. దీనికని మనం నిన్న నియంత్రణ అనే ఒక సూత్రం తీసుకున్నాం. రాజయోగంలో ఒక అద్భుతమైనటువంటి మంత్రం అది, రద్దీ నియంత్రణ మంత్రం. ఇప్పుడు రద్దీ నియంత్రణ మీరు చెప్పారు గురువు గారు, బాగానే ఉంది, మాకు ఆలోచనలు వస్తున్నాయి, దాన్ని నివారించాలంటే ట్రాఫిక్ కంట్రోలర్ కావాలి, అంటే అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉండాలి, అంటే మీ వేగ నియంత్రణ ఉంది. వేగంగా పోయేవాళ్ళు దాన్ని చూసి ఆగి మెల్లిగా పోవాలి, తప్పదు. అలాంటి రద్దీ కేంద్రాలు మనకు గురించి అనేక చెప్పుకున్నాం. దేవాలయాలు ఉన్నాయి, అర్చనలు, ఆరాధనలు, పూజలు, ఇవన్నీ కాకుండా 64 కళలు భగవంతుడు మనకిచ్చాడు. ఇట్లాంటి సమస్యలు రానికుండా అనారోగ్య మానసిక ఆరోగ్య సమస్యలను పరిరక్షించుకోవడానికి, మానసిక ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి, మనం ఆరోగ్యంగా ఉండడానికి, ప్రశాంతంగా జీవించడానికి మనం మానవ జీవితం ఎందుకు ఇచ్చాడు? నిత్యం ఎన్ని కర్మలు, ఎన్ని కష్టాలు, ఎన్ని దుఃఖాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. భరించాలి అనేటువంటి ఒక్క మంత్రం మనలో పెట్టుకుంటే చాలు. ఎందుకు? ఎదుర్కొనే శక్తి భగవంతుని అడిగితే ఇస్తాడు ఆయన. అది మన మనసుని స్థిరపరిచే, ఎవరి మీదనో ద్వేషం, ఎవరి మీదనో పగ, ఎవరి మీదనో కోపం, ఎవరి మీదనో ఉక్రోషం, ఎవరి మీదనో మనకెందుకు రావాలి, మనలో ఎందుకు ఉండాలి? వాళ్ళందరూ మన వాళ్ళని పట్టించుకోవడం వల్ల.
దీనివల్ల చేయకూడని పనులు చేస్తూ పోతుంటారు. ఇవి కూడా సమస్యలుగా తయారవుతుంటాయి. అందుకని అద్భుతమైన గానం ఉంది, గానం వినండి. సంగీతం, అద్భుతమైన సంగీతంలో వీణ, వైలెను, ఇంకా అనేక సాధనాలు ఉన్నాయి. ఇలా అనేక మన సాంప్రదాయ నృత్యాలు ఉన్నాయి. ఇవన్నీ చూడండి, ఆనందించండి. మీ మనసు బాగలేనప్పుడు వెంటనే అవన్నీ మేము మొదలు తెచ్చుకొని చూడండి. మాధ్యమం బాగా ఉపయోగపడుతుంది, దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. ఈ మాధ్యమాన్ని మనం మంచిగా ఆనందానికి, ప్రశాంతంగా ఉండడానికి అద్భుతమైన కళాఖండాలు ఉన్నాయి. మనకు పూర్వీకులు అనేక చిత్రాలు అందించారు. అటువంటి ఆ జ్ఞానాన్ని మనం మనసు ప్రశాంతత కోసం ఉపయోగించుకోవాలి. కానీ మనసు చెడగొట్టుకొని తెలియని వ్యామోహంలో పడి అందరినీ దూరం చేసుకోవడం మంచిదా? మనం మారిపోయి అందరికీ మంచిగా ఉండడం మంచిదా? రెండే రెండు ప్రశ్నలు. ఒకటి, మనం మారితే అందరూ సంతోషంగా ఉంటారు అంటే మారాలి. అందరూ అంటే మనం మారకూడదు. ఎప్పుడు మనలో వ్యతిరేక ఆలోచనలు, చేయకూడని పనులు ధర్మ విరుద్ధమే. కనుక ఇవన్నీ కూడా మనం బాగా గమనిస్తే ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంది, అంటే నైపుణ్యం ఉంది. ఆ నిపుణత్వాన్ని బయటికి తీసుకురావాలి, అంతే. ఒకరు అద్భుత గానం చేయగలరు. అనేక మంది ఇప్పుడు పిల్లలు తయారవుతున్నారు. చాలా ఆనందంగా ఉందని చూస్తూ ఉంటే ఇప్పుడు ఏర్పాటు చేసేవాళ్ళు, ఇలాంటి వాటిని ఏర్పాటు చేసేవాళ్ళు అనేక మంది మంచి వాళ్ళు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. ఈ కళాకారులన్నీ మనకు ఏ వాయిద్యాలు ఉన్నాయి, తబలా, ఇవన్నీ, తంబూరా, ఇంత గొప్ప సాధనాలు మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి 64 కళలు ఇంకా అంతకు మించినటివి మనకు ఆనందాన్ని ఇచ్చే ఇంకేమీ లేవు. దీనికి భారతదేశంలో పుట్టిన దానికి ఇవన్నీ చూసి మన మనసును ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలి కూడా. పెట్టుకున్నప్పుడే మనకు మానసిక సమస్యలు రావు, మానసిక సమస్యలు రావు. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. మీకందరికీ ఇది అనువుగా ఉంది అనుకుంటే నన్ను ఆశీర్వదించండి, భగవంతుడిని ధ్యానించండి. ఇవన్నీ ఆయన ప్రసాదితాలే, ఆయన ఇచ్చిన జ్ఞానమే. ఆయన అంటే పురుషుడు స్త్రీ కాదు, సమస్తము స్త్రీ పురుషుడు రెండూ కలిసినటువంటి ఆదిశక్తి, అది పరాశక్తి. కనుక అటువంటి ఆచారాన్ని మనం మనలో ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాలను చూస్తున్నటువంటి ఈ అద్భుత జ్ఞానాన్ని వదులుకోకూడదు. మన మనసులు పాడు చేసుకొని వ్యసనాలకు లోనమైపోయి మనం పాడు కాకూడదు. మన పిల్లల్ని పాడు కానికుండా వాళ్ళ దారిలో పోకుండా చూడడం మన ధర్మం, గురువుల ధర్మం. నమో నారాయణ.